నాగరికత మొదలైనప్పటి నుంచి ఒక గ్రహం తన విలక్షణమైన ఎరుపు రంగుతో నిప్పులా మెరుస్తోంది. అదే అరుణగ్రహం. రోమన్లకు అది యుద్ధదేవుడు, గ్రీకులకు ఆరెస్. దుమ్ము, మంచుతో నిండిన ఆ లోకం మనలో ఒకే ప్రశ్నను రగిలించింది: మనం ఒంటరివాళ్లమా? శతాబ్దాలుగా అంగారకుడు మన ఆశలకు వేదికగా నిలిచాడు. 19వ శతాబ్దంలో ఖగోళ శాస్త్రవేత్తలు కాలువలు చూశారని నమ్మారు. అక్కడ ఒక ఉన్నత నాగరికత మనుగడ కోసం పోరాడుతోందని భావించారు. అవి కేవలం భ్రమలు అని ఇప్పుడు మనకు తెలిసినా, అంగారకుడు మన మనస్సులలో ఒక గమ్యంగా, భవిష్యత్తులో మన నివాసంగా స్థిరపడిపోయింది. టెలిస్కోపుల యుగం ముగిసి రోబోటిక్ అన్వేషణల శకం మొదలైంది. ఇది నాగరికతల మధ్య కాదు, మేధస్సు మధ్య జరిగిన కొత్త యుద్ధం. అమెరికా, సోవియట్ యూనియన్ అంగారకుడిని చేరుకోవడానికి పోటీపడ్డాయి. 1965 జులై 14న NASA మ్యారినర్ 4 చరిత్ర సృష్టించింది. అది పంపిన 22 చిత్రాలు మనం ఊహించిన స్వర్గం కాదని, మన చంద్రుడిని పోలిన నిర్జీవమైన గుంతలతో నిండిన లోకం అని చూపించాయి. తరువాత మ్యారినర్ 9తో మరో అడుగు ముందుకు పడింది. అది అంగారకుడి కక్ష్యలో ప్రవేశించిన మొదటి వ్యోమనౌక. అది ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూపించింది. సౌర వ్యవస్థలోనే అతిపెద్ద అగ్నిపర్వతం ఒలింపస్ మోన్స్ మరియు ఒక భారీ లోయ వాలెస్ మ్యారినరిస్, ఈ రెండూ భూమిపై ఉన్న వాటిని మరుగుజ్జులుగా మార్చేశాయి. 1976లో వైకింగ్ ల్యాండర్లు చరిత్ర సృష్టించాయి. అవి అంగారకుడిపై దిగి జీవం కోసం వెతికి దాని ఉపరితలం గురించి మనకు మొదటిసారిగా వివరాలను అందించాయి. కానీ ఇంకా అద్భుతమైన ఆవిష్కరణలు జరగలేదు. 2004లో కవల రోవర్లు స్పిరిట్, ఆపర్చునిటీ గతంలో నీరు ఉన్నట్లు స్పష్టమైన ఆధారాలను కనుగొన్నాయి. తరువాత 2012లో క్యూరియాసిటీ వచ్చింది. అది గెయిల్ క్రేటర్లో దిగి ఒకప్పుడు అది ఒక భారీ సరస్సు అని కనుగొంది. అది కనుగొన్న సేంద్రియ అణువులు ప్రాచీన అంగారకుడిలో జీవనానికి కావలసిన రసాయన పదార్థాలు ఉన్నాయని ధృవీకరించాయి. అంగారకుడి అన్వేషణ ఇకపై రెండు అగ్రరాజ్యాల మధ్య పోటీ కాదు, అది ఒక ప్రపంచ ప్రయత్నం. 2013లో భారతదేశం యొక్క ISRO మంగళయాన్ను ప్రయోగించి మొదటి ప్రయత్నంలోనే అంగారకుడిని చేరుకున్న మొదటి ఆసియా సంస్థగా నిలిచింది.
ఈ మిషన్ ఉపరితల వాతావరణంలో సుప్రాథర్మల్ ఆర్గాన్ను గుర్తించి కీలకమైన విషయాలను కనుగొంది. ఈరోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి చైనా వరకు దేశాలన్నీ తమ వంతు కృషి చేస్తున్నాయి. చైనాకు చెందిన Tianwen 1, UAE Hope probe, ESA ExoMars మిషన్లు అన్నీ తమ ఆవిష్కరణలను పంచుకుంటూ ప్రపంచ జ్ఞానాన్ని పెంచుతున్నాయి. అరుణగ్రహానికి ముందున్న భవిష్యత్తు ఏమిటి? తదుపరి అధ్యాయం ఇప్పటికే మొదలైంది. 2021లో అంగారకుడిపై దిగిన NASA పర్సీవరెన్స్ రోవర్ పురాతన సూక్ష్మజీవుల జాడల కోసం వెతుకుతూ రాతి నమూనాలను సేకరిస్తోంది. ఈ నమూనాలు ఒక భారీ అంతర్జాతీయ సహకారం కోసం Mars sample return programme. NASA, European space ఏజెన్సీల ఉమ్మడి ప్రయత్నమైన ఇది గణనీయమైన సవాళ్లను ఎదుర్కొంది. ఖర్చుల వల్ల 2023 చివరిలో NASA ఈ కార్యక్రమాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఇది మనం ఎదుర్కొంటున్న భారీ అడ్డంకులకు నిదర్శనం.